నమస్తే, welcome to A1TV Telugu News. Sangareddy జిల్లా Narayanakhed పట్టణంలోని పురాతన కాశీ విశ్వేశ్వర ఆలయంలో రాత్రి Jwala Torana మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఖేడ్ చరిత్రలో తొలిసారిగా జరిగిన ఈ వేడుక కనువిందు చేసింది. పురోహితులు గురు రాజవ శర్మ పూజలు చేశారు. జహీరాబాద్ ఎంపీ సురేష్ షెట్కార్ అగ్నిజ్వాల వెలిగించి తోరణాన్ని ప్రారంభించారు. మంగళ వాయిద్యాలతో తోరణం కింద నుంచి కాశీనాథ స్వామి పల్లకి సేవలో భక్తులు పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు.
కళ్యాణము, దీపోత్సవము, అలాగే ఈసారి జ్వాల శేఖం చేసి ఈ Narayanakhed ప్రాంత ప్రజలకు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను.
అందరికీ కార్తీక దీపోత్సవ శుభాకాంక్షలు. ఈ జ్వాలాతోరణం యొక్క విశిష్టత ఏంటంటే, పార్వతీదేవి తన భర్తకు ఎలాంటి ఆపద కలగద్దు, ఎందుకంటే సమస్త విశ్వం కోసమైన గరళాన్ని స్వీకరించేటటువంటి క్రమంలో అగ్నిదేవునికి అలాగే పంచభూతాలన్నీ కూడా ఎలాంటి హాని జరగకుండా తన భర్త బతకాలని అగ్నిదేవునికి ప్రార్థిస్తూ ఈ జ్వాలాతోరణం కింద నుంచి ఆమె నమస్కరిస్తూ అగ్నిదేవుని ప్రార్థిస్తారు అనమాట. అందులో భాగంగానే ఇక్కడ
మాస కార్తీక మాసానికి మించినటువంటి మాసం మరొకటి లేదు. ఈ మాసం నందు శివకేశవులకు ప్రీతిపాత్రమైనటువంటి ఈ మాసం నందు భక్తులందరూ కూడా ఒక ఆధ్యాత్మిక సేవలో శివాలయాలు, విష్ణు ఆలయాలను దర్శించుకుంటూ ఉంటూ ఉంటారు. అందులో భాగంగా ఈ రోజు విశేషంగా కార్తీక పౌర్ణమి, కృత్తికా నక్షత్రంతో కూడినటువంటి కార్తీక పౌర్ణమి, పైన ఆకాశంలో చంద్రుడు కూడా సాక్షిభూతంగా నిండు పౌర్ణిమతో మనకు దర్శనమిస్తూ ఉన్నాడు. ఈ కార్తీక పౌర్ణమి రోజు అన్ని కళలు భూమికి చేరతాయట. అదే విధంగా పరమేశ్వరుడికి ప్రీతిపాత్రమైన ఈ కార్తీక పౌర్ణమి రోజు శైవ ఆలయాల్లో శివపార్వతుల కళ్యాణాన్ని Narayanakhed లో అతి ప్రాచీనమైన శ్రీ కాశీనాథ్ మందిరం నందు.